సంగారెడ్డి పట్టణంలోని ఇరవై ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తోపాజీ హరీష్ గుప్తా పుట్టినరోజు పురస్కరించుకొని మాధవనగర్ బస్తీ యువకుల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుధాకర్తో పాటు మాధవనగర్ బస్తీ యువకులు అభిలాష్, మధు, ప్రణీత్ రెడ్డి, చంద్రశేఖర్, సాయితేజ, కీర్తన్, సోను తదితరులు పాల్గొన్నారు.
పడిపోతామా, ప్లేట్ పడిపోతుంది, పడిపోతుంది. అట్లా పడుతుంది. జర ముంగడు ముంగడు ముంగడు. అమ్మా అమ్మా ఒక్కటి తీసుకో, ఎందుకు చేయము.
సంగారెడ్డి ఇరవై ఒక వార్డు ఇన్ఛార్జ్ తోపాజి అని హరీష్ గారి పుట్టినరోజు సందర్భంగా నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు జర- చేయడం జరిగింది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి చేశారు. యువ నాయకుడు రా- ఆ, ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై ఒక్క వార్డు ఇన్ఛార్జ్ తోపాజి అని హరీష్ గారి బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిపిన జరగడం జరిగింది. నాలుగు వందల మందికి అన్నదా పెట్టడం జరిగింది, అన్నదానం పెట్టడం జరిగింది.
అన్న జర సపోర్ట్ చేయ బాబా. Okay ready.
సంగారెడ్డి ఇరవై ఒక వార్డు ఇన్ఛార్జ్ తోపాజీ హరీష్ గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం జరగ చేయడం జరిగింది. సుమారు ఒక నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. తోపాజీ హరీష్ గుప్తా గారికి కుటుంబ సభ్యులకు దేవుడు దేవుడు వాళ్ళకి అందరికీ ఆయు ఆరోగ్యాలకు సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను. మా తరఫు నుంచి ఇరవై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ తోపాజీ హరీష్ గుప్తా గారికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను.